హాయ్ అండి, welcome to my channel. నేనైతే ఇక్కడ సోరకాయ పచ్చడి చేశాను. ఈ పచ్చడి మనకి రైస్లోకి, చపాతీలోకి తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా సరే మరి ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే చాలా బాగా తినేసారనమాట. ఒక పెంకలో మరి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మరి పచ్చిమిర్చి కట్ చేసుకున్న కొన్ని పచ్చిమిరపకాయలు అనమాట. కారానికి సరిపడా, మీరు ఎక్కువగా కారం తింటే మాత్రం ఎక్కువగా వేసుకోండి, లేదంటే కొన్ని మిరపకాయలు అయితే సరిపోతుంది. ఒక ఫైవ్ సిక్స్ అలా సరిపోతుంది. కొన్ని ధనియాలు పోసు. సో పచ్చిమిర్చి అయితే నాకు కొద్దిగా కారం ఎక్కువ కావాలనేసి మళ్ళీ కొన్ని వేసుకున్నాను. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకుంటే సరిపోతుంది. సో కొన్ని మెంతులు వేసుకోవాలండి, కొన్ని మెంతులు, అలాగే కొద్దిగా జీలకర్ర పౌడర్ అనమాట. నా దగ్గర జీలకర్ర పౌడర్ ఉంటే నేను వేసాను, మీ దగ్గర మరి మామూలుగా జీలకర్ర ఉంటే వేసేయండి. సో వీటిని మంచి నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఒక స్మెల్ అనేది మంచి స్మెల్ వస్తుంది. తర్వాత కొన్ని ఎల్లిపాయలు, తురిమిన ఎల్లిపాయలు, అదే వెల్లుల్లి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసి మనము పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా చల్లార్చినాక వీటిని లైట్గా గ్రైండ్ చేసేసుకొని మనము పట్టేసుకోవాలి. కొద్దిగా అయితే మనము చల్లారించినాక మనం గ్రైండర్లో వేసి వీటిని గ్రైండ్ పట్టేసుకోవడమే. మరి ఇంతకుముందు మనము కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు ఉంటాయి కదా, వీటిని మాత్రము మరి అదే పెంకలో ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అదే పెంకలో మరి ఆయిల్లో ఫ్రై చేయాలి ముక్కల్ని. ఈ ముక్కలు కొంచెం దోరగా ఫ్రై చేయాలి ఆయిల్లో. ఫస్ట్ పచ్చిమిర్చి అయితే లైట్గా గ్రైండ్ పట్టినాక మరి ఆ సొరకాయ ముక్కలు మళ్ళీ వేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. సో లైట్గా పచ్చిమిర్చిని ఇలా గ్రైండ్ పట్టేసుకున్న తర్వాత ఇలా పట్టాక మరి సొరకాయ ముక్కలు దాంట్లో వేసేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా చింతపండు ఆల్రెడీ నానబెట్టుకున్నాను కదా, కొద్దిగా చింతపండు రసము, అలానే చింతపండును వేసి తర్వాత సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి గ్రైండ్ పట్టేయడమే. ఇలా పేస్ట్ అయినాక సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో కొద్దిగా గట్టిగా గ్రైండ్ పట్టుకోవాలి, పేస్ట్ లాగా అవ్వకూడదు. కొంచెం ఇక్కడ ఎక్కువ అయింది, అంతే అండి. టేస్టీ టేస్టీ సొరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.